మహిళలకు పేరుపేరునా అభినందనలు. పటిష్టమైన ఆశయాలతో సైద్ధాంతిక సిద్ధాంతాలతో నడుస్తున్న పవన్ కళ్యాణ్ లక్ష్యాలు ఏమాత్రం మారలేదు. దేశం మొత్తం మనదే, ఏ వర్గానికి అన్యాయం జరిగినా స్పందించడం ప్రతి భారతీయుడికి హక్కే. ఉత్తరాంధ్ర దేశం దక్షిణాంధ్రప్రదేశ్ అని విడగొట్టే శక్తులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం అని తన ఆశయాన్ని బాటంగా చెప్పిన పవన్ కళ్యాణ్ ఆశయ సాధన కృషి చేస్తాం. జిల్లా పర్యవేక్షకులు, ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి సూచనలతో సీనియర్ నాయకుడు నూనె మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో పిఠాపురంలో జరిగిన జనసేన పార్టీ ఆవిర్భావ సభకు ఏర్పాటు చేసిన వారికి ధన్యవాదములు తెలుపుతూ జిల్లా కార్యాలయం, గోమతి నగర్ నందు ప్రెస్ మీట్ నిర్వహించారు.
నమస్కారం. పద్నాలుగో తేదీ పిఠాపురంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మునపెన్నుడు లేని విధంగా జిల్లా అభిమానానంతా ఒక తాటిపై నడిపించిన జిల్లా ఇన్ఛార్జ్ వేములపాటి అజయ్కి ప్రత్యేక అభినందనలు.
నభూతో నభవిష్యత్ అన్నట్టు ప్రపంచంలోనే ఎవరు చేయని విధంగా అనతి కాలంలో మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు
గత పన్నెండు సంవత్సరాల్లో మనుపెన్నడు లేని విధంగా దాదాపు యాభై బస్సులు, వంద కారులు, మిగిలిన ప్రయాణ మాధ్యమాల ద్వారా జనసేన పార్టీ ఆవిర్భావ సభకు నెల్లూరు నుంచి చేసిన ప్రజలకు, అందుకు వారికి ఏర్పాటు చేసిన ముఖ్య నాయకులకు పేరుపేరునా అభినందనలు.
హండ్రెడ్ పర్సెంట్ సీట్లు సాధించిన తర్వాత మొట్టమొదటి సభ ఎవరు చేయని విధంగా
పిఠాపురం నలుమూలన నెల్లూరు జనసేన నాయకులు, సైనికులు కనిపించారు.
చేయటం చాలా అద్భుతం. ఈ సభ సక్సెస్ అయిన దానికి
అభిమానాన్ని ఒక తాటి మీదకు తెచ్చి అందరికీ ఉపయోగపడే విధంగా బస్సు సౌకర్యాలు ఏర్పరిచిన పెద్దలకు పేరుపేరునా నమస్కారములు.
నెల్లూరు జిల్లా పద్నాలుగో తేదీ పిఠాపురంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు
ఇదే ఐక్యమత్యంతో రానున్న రోజుల్లో జనసేన పార్టీని నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీని మహాశక్తిగా తయారు చేస్తాం.
నభూతో నభవిష్యత్ అన్నట్టు
సమాజంలో మార్పుకు అనుకున్న లక్ష్యం సాధించేందుకు అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరం నడుచుకుంటామని తెలిపారు.
మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ సీట్లు సాధించిన తర్వాత మొట్టమొదటి సభ ఎవరు చేయని విధంగా ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ నాగబాబు గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారికి మాట్లాడమైతే మాట్లాడలేదు నేను. ఎవరో మహిళ మాట్లాడాలి, ఒకరు ఉండ ఉండదు, ఇంకొకరు ఉన్నారు. నమస్కారం. పద్నాలుగో తేదీ పిఠాపురంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నభూతో నభవిష్యత్ అన్నట్టు ప్రపంచంలోనే ఎవరు చేయని విధంగా అనతి కాలంలో మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ సీట్లు సాధించిన తర్వాత మొట్టమొదటి సభ ఎవరు చేయని విధంగా చేయటం చాలా అద్భుతం. ఈ సభ సక్సెస్ అయిన దానికి నెల్లూరు జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. తెలుగు రాష్ట్రాల్లో కలిసి ఈ విధంగా జరగడం ఒక అద్భుతం. ఆవిర్భావ దినోత్సవానికి ముఖ్యంగా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ నాగబాబు గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి, మా టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా కూడా తమిళనాడు నుంచి, అదేవిధంగా కర్ణాటక నుంచి, అదేవిధంగా తెలంగాణ నుంచి, మహారాష్ట్ర నుంచి, ఒరిస్సా నుంచి దాదాపు ఐదారు రాష్ట్రాల నుంచి ప్రజలు తండోపతండాలుగా దాదాపు ఒక పది లక్షల జనాభా దాకా ఈ సభకు వచ్చి సక్సెస్ చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా కూడా నెల్లూరు ప్రజలన్నా ఆ సభలో కూడా నెల్లూరు జిల్లా నుంచి గొప్పగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా కూడా జన సైనికులు, వీర మహిళలు అందరం కలిసి నెల్లూరు జిల్లాని ఒక గిఫ్ట్గా రాష్ట్రంలోనే ఎవరు చేయని విధంగా అందరం కలిసి ఆయనకి ఒక గిఫ్ట్గా నెల్లూరు జిల్లా ప్రజలు రేపు రాబోయే స్థానాలు కూడా మొత్తంలో కూడా నెల్లూరు జిల్లా తరఫున ఆయనకు ఒక గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి కూడా ఈ సభ సక్సెస్ అయిన దానికి నెల్లూరు నుంచి దాదాపు ఒక నలభై బస్సులు నెల్లూరు జిల్లా నుంచి రావటం, అదేవిధంగా కూడా ఒక రెండు మూడు వందల కార్లు, టెంపోలు అయితే ఒక వంద టెంపోలు దాదాపు ఇంచు రెండు వేల మంది జనాభా పైన రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కసి కసిగా వెలుగు వైపు పయనించే జన ప్రళయం జనవా జనసేన. ఈరోజు అదే విషయం పన్నెండవ ఆవిర్భావ సభకు పిఠాపురంలో జరిగింది. ఎటు చూసినా జన సమూహం, జన సముద్రం, అశేష ప్రజాదరణతో విశేషంగా జరిగిన జనసేన ఆవిర్భావ సభలో పటిష్టమైన ఆశయాలతో సైద్ధాంతిక విలువలతో పోరాడతామని పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా తెలిసారు. నెల్లూరు నుంచి మునుపెన్నడూ లేని విధంగా జిల్లా పర్యవేక్షకులు వేములపాటి అజయ్ గారి ఆధ్వర్యంలో దాదాపుగా యాభై బస్సులు ఇక్కడి నుంచి బయలుదేరాయి. పిఠాపురం నలుమూలల మా నెల్లూరు జిల్లాకు సంబంధించిన అనేక మంది అభిమానులు ఒకే తాటి మీద ఒకే గ్రూపుగా చూడటం ఎంతో ఆనందంగా ఉంది. ఈ అద్భుతానికి కారణమైన మా జిల్లా సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ అన్నకి, చిరంజీవి యువత నాయకులు అనే దానికంటే జనసేన పార్టీలో కీలకంగా వ్యవహరించిన మా చిరంజీవి యువత అప్పటి నుంచి మా జనసేన నాయకులకి, ప్రతి డివిజను, మండలము, గ్రామ అజ నాయకులకి ప్రతి ఒక్కరు కూడా సమిష్టి కృషి చేసి ఈరోజు దాదాపుగా పిఠాపురంలో ఎక్కడ చూసినా కూడా నెల్లూరు వాళ్ళు తప్పిస్తే మరెవరు కనపడకుండా ఒక పటిష్టమైన ప్రణాళికతో అందరూ ఒక తాటి మీదకి చేరి అద్భుతంగా ఈ కార్యాన్ని మేము సృష్టించడం జరిగింది. పిఠాపురం యాత్ర జనసేన ప్రారంభం నుంచి, ఆవిర్భావం నుంచి మునుపెమ్మడి లేని విధంగా అక్కడికి తరలి వచ్చిన జన సైనికులకు, వీర మహిళలకు, దానికి కారణాలైన జనసేన నాయకులకు, వీర మహిళా నాయకులకు అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. రుద్రవీణ వాయిస్తా, అగ్నిధార కురిపిస్తా, ప్రతికూల జెండా ఎగరవేస్తా, దుష్టపాలన అంతమొందిస్తా అనేది అని ఒక మహాకవి చెప్పారు. అదే జనసేన ఆశయం. అభివృద్ధి సాధించనాటికి రాష్ట్ర ప్రగతిని, బిడ్డల ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తుని ఆలోచించి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ముందుకు వచ్చారు. ఆయన విలువలు ఇటు తిరిగి మారలేదు. నిన్నటి ఆవిర్భావ సభలో స్పష్టంగా చెప్పారు, కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు అంతా భారతదేశమే, మేమంతా భారతీయులమే. ఆంధ్ర రాష్ట్రం నుంచి జనసేన పార్టీ నుంచి దేశాన్ని ఉద్ధరించే, ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జయంతి, దేశాన్ని ఉద్ధ ఉద్ధరించే పది మంది నాయకుల్ని, కొత్త నాయకులను తయారు చేస్తాను, కొత్త తరానికి నాంది పలుకుతాను అని చెప్పి స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. పరమత సహనాన్ని పాటిస్తూ తన ధర్మ తన మతాన్ని ధర్మాన్ని కాపాడుకోవడానికి అవసరమైన విలువలు కూడా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పారు. దానికి సాక్ష్యంగా లడ్డు అవినీతి ఏదైతే జరిగిందో దానిలో పట్టుబడిన వాళ్ళు హిందువులే తప్ప మరే ఇతర కులస్తులు కాదు. దాన్ని కులాలకు పోయవద్దు, నేను కులాలకు అతీతంగా అన్ని వర్గాల్ని కాపాడుతానని చాలా స్పష్టంగా చెప్పారు. చెప్పేవాళ్ళు విమర్శలు ఎన్ని చెప్పినా కూడా భారతదేశం మొత్తం ఆయన ఏ విలువలతో అయితే వచ్చాడో, ఏం ఆశించి సాధించబోతున్నాడో అందరికీ స్పష్టంగా తెలిసింది. ఒక పండగ వాతావరణంతో పన్నెండు సంవత్సరాల కష్టాన్ని మర్చిపోయి హాయిగా పిఠాపురంలో మేమంతా ఎంజాయ్ చేశాం. విజయోత్సవ వేడుకలు జరుపుకున్నాం. ఒకే రోజు రెండు పండుగలు అన్నట్టు.